నమస్తే, welcome to Vibhavali nature. మన గ్రామ భారతి 10వ మూలం సంతలో మీకు బాగా నచ్చేది ఒకటి చూపిస్తాను. అవి తాటాకులతో చేసిన వస్తువులండి. ఇవి చూడండి, వాల్ హ్యాంగింగ్స్ కానీ, దండలు కానీ, బుట్టలు కానీ ఎంత అందంగా తీర్చిదిద్దారో అసలు. అంటే మనం అసలు తాటి చెట్లు పనికిరావని చెప్పేసి చాలా మంది ఇప్పుడు తీసేస్తున్నారు. తాటి ఆకులతో ఇంత అందంగా బుట్టలల్లి ఆదాయాన్ని పొందొచ్చని ప్రతి ఒక్కరికి తెలియాలి. తాటి చెట్లు మళ్ళీ అందరూ పెట్టుకోవాలి. మన మూలం సంతలో ఇంతకు ముందు కూడా ఒకసారి పెట్టారు వీరు. పెన్ స్టాండ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ వేసుకునే బాస్కెట్స్, జ్యువెలరీ బాక్సెస్, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, వాల్ హ్యాంగింగ్స్, దండలు, ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని రంగుల్లో ఉన్నాయో చూడండి అసలు.
విలేజ్ లో మీరు ట్రైనింగ్ ఇస్తారు. మీ పేరమ్మా? మీ పేరు?
KBT Sundari madam.
మీరు ట్రైనింగ్ ఇస్తున్నారా అయితే? ఎక్కడ మేడం?
Kadthal mandal Mudwin madam, Srisaila highway దగ్గర.
కడ్తాల్ మండల్ ముద్వేల్లో మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు.
ముద్విన్.
ముద్వేల్.
అక్కడ
ఇవన్నీ వచ్చు మీకు, ఇవన్నీ వెళ్ళడం వచ్చు.
ట్రైనింగ్ ఇస్తున్నాను కదా.
ఈ కలర్స్
కలర్లు బాయిల్డ్ కలర్లు మేడం, ఉడికించి వేస్తాం కలర్లు.
బాయిల్డ్ కలర్స్
ఫస్ట్ తాటాకు యూనిఫామ్ సైజ్ చేయాలి మేడం. యూనిఫామ్ సైజ్ చేసాక కలర్ వేయాలి. కలర్ వేయడం అయిపోయాక అప్పుడు అల్లుకోవాలి. కలర్ వేసి కలర్లో ఉడకబెట్టాక అవి తీసేసి మళ్ళీ చల్లనీళ్ళలో కడగాలి. అప్పుడు మళ్ళీ అల్లాలి.
అల్లాలి. కలర్ వేసిన తర్వాత అల్లాలి.
కలర్.
ఇంతకు ముందు కూడా ఒకసారి చూసాను ఇవన్నీ. పెన్ స్టాండ్, ఇది బాగుంది పెన్ స్టాండ్.
పెన్ స్టాండ్ మేడం. ఇవేమో షాప్, అదే కార్లు అవి కట్టుకునేందుకు, షోకేసుల్లో పెట్టుకునేందుకు. ఇవి చిన్నపిల్లల మేడం. ఇదేమో కీచైన్లు మేడం. ఇవేమో ఫ్రూట్ రేలు, అవి చేంజ్ చేసుకునేందుకు మేడం.
ఇది దేనికి ఉపయోగపడుతుందమ్మా? చైన్లు వేసుకోవడానికి.
చేంజ్.
చైన్ చేసుకోవడానికి. ఓకే.
ఇవి ఫ్రూట్స్ అవి పెట్టుకోవచ్చు, పువ్వులు వేసుకోవచ్చు
అంతకు ముందు వచ్చినప్పుడు ఇది లేదు, ఇది కొత్తగా అల్లారు. ఇవన్నీ ఇక్కడ ఉన్న అన్ని మీకు మొత్తం మీకు తెలుసు.
అనే దండలు ఫోటోలకు వాటికి వేసుకోవచ్చు. ఇవి పెన్ స్టాండ్లు మేడం. ఇవేమో జ్యువెలరీ బాక్సులు, జ్యువెలరీ వేసుకున్నాను.
జ్యువెలరీ వేసుకోవడానికి బాక్స్లో చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. అలాగే చేంజ్ చేసుకోవడానికి చిన్న చిన్న పౌచెస్ ఎంత బాగున్నాయి.
ఈ బాల్స్ వేసుకోవడానికి
బాల్ హ్యాంగింగ్.
వాల్ హ్యాంగింగ్.
ఫోటోలోకి వేసుకునే దండలు, ఏ బుట్ట కా బుట్ట ఒకదానికి మించి ఇంకొకటి ఉందని చెప్పాలి. ఒక్కొక్క బుట్ట అల్లిక ఒక్కొక్క రకంగా కూడా ఉంది. ఎంత అద్భుతంగా అల్లారు అసలు. ఏ రంగు లేకుండా ప్లెయిన్ గా ఉన్నాయి కూడా చూడటానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి బ్యాగ్ చూడండి ఎంత అందంగా ఉందో. 300 రూపీస్ అంటే ఇది. మనం ఎన్ని రోజులు వాడతామో వాడి దీన్ని యూజ్ చేయకుండా పడేస్తే కూడా భూమిలో చక్కగా కలిసిపోతుంది. ప్రకృతికి హాని జరగని ఇలాంటి ఎన్నో వస్తువులు మన ఈ మూలం సంతలో చూడొచ్చు. ఇది చూడండి, కలర్స్ ఏం లేదు, జస్ట్ బార్డర్ లాగా గ్రీన్ ఇచ్చారు. కానీ ఎంత చక్కగా ఉందో ఈ బుట్ట.
సైజులను బట్టి రేట్లు అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఈ బుట్ట చూడండి.
సరే,
ఇదిగోండి. ఇవి ఫ్రూట్స్ వేసుకోవచ్చు, బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది.
ఈ బుట్టలు ఎలా అల్లాలనేది వీరు ట్రైనింగ్ కూడా ఇస్తారంట. సుందర్ గారు ముద్విన్ గ్రామంలో ఇస్తారంట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఫ్రూట్స్ పెట్టుకునే ట్రేలు కానివ్వండి, ఎక్కడికైనా కూరగాయలకు తీసుకెళ్లే బ్యాగులు కానివ్వండి. నాకైతే వీటిని చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది, అంత అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళ అల్లిక కానీ వీళ్ళ కలర్స్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. గ్యాప్స్ వచ్చి జస్ట్ ఇట్లా అల్లిక అల్లారు, కానీ ఎంత అందంగా అనిపిస్తుందో చూడడానికి. ఈ పెన్ స్టాండ్స్ ఉన్నాయి, చేంజ్ వేసుకోవడానికి కూడా చిన్న చిన్న పాకెట్స్ లాగా వచ్చినాయి. ఇంతకు ముందు పెట్టినప్పుడు ఈ చేంజ్ చేసుకునే పాకెట్స్ అయితే నేను చూడలేదు. ఇవి చూడండి, వైట్ అండ్ గ్రీన్ లో భలే అట్రాక్టివ్ అనిపిస్తుంది. ఫుల్ కలర్స్ దానికన్నా కొంచెం వైట్ ఉన్నవే ఎక్కువ బాగా అనిపిస్తున్నాయి నాకైతే. అలాగే కీ చైన్స్ ఉన్నాయి. డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసే బాస్కెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే మీకు తాటి నీరా చూపిస్తాను చూడండి. ఈ నీరా కళ్ళు ఒకే చెట్టు నుంచి వచ్చినప్పటికి కూడా నీరా టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా స్వీట్ గా ఉంటుంది.
వాటర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, ఇంకా బాగుంటుంది టేస్ట్.
అంటే ప్రిజర్వేటివ్స్ ఏమైనా కలుపుతారా ఇందులో?
ఏం కలపరు మేడం, అది అసలు కలిపితే అది నేరా కాదు, అది పాడైపోతుంది.
డైరెక్ట్ అది నీరాని. ఓకే.
దీంట్లో ఏది కలపదు, చెట్టు నుంచి వచ్చింది వచ్చినట్టు నేచురల్ ప్రోడక్ట్. ఇది హెల్త్ కి పనిచేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
అయితే ఎన్ని రోజులు ఉంటాయి? ఎన్ని రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకో.
దాన్ని కూల్లో పెట్టుకుంటే 2-3 రోజులు ఉంటుంది మేడం, బయట ఉంటే 2-3 గంటలే ఉంటుంది.
తాటి నీరా ఇది ఒక నాన్ ఆల్కహాలిక్ డ్రింక్ అని చెప్పొచ్చు. 250 ml వచ్చేసి 75 రూపీస్. నేను ఒకటి తీసుకున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు సమ్మర్లో పిల్లలకి ఈ డ్రింక్ రుచి చూపిస్తే అసలు ఇంకే కూల్ డ్రింక్లు అడగరేమో, అంత బాగా అనిపించింది. అలాగే ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుందట.
ఈ షాప్ ఎక్కడ ఉంటుంది? Neera shop
necklace road లో ఉంది మేడం, నెక్లెస్ road లో పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లో ఉంటుంది.
Necklace Road, Necklace Road police station opposite.
ఈ నీరా కేఫ్ అని ఉంటుంది, నీరా కేఫ్.
ఇంతకుముందు ఈ స్టాల్ పెట్టినప్పుడైతే ఈ నీరా అనేది చూడలేదు. ఈసారి ఫస్ట్ టైం ఇక్కడికి నీరా తీసుకురావడము. ఈ నీరాను చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చంట, అంత హెల్తీ డ్రింక్ అని చెప్తున్నారు. టేస్ట్ టేస్ట్ ఉంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా బాగుంది డ్రింక్ అసలు.
ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా తాగొచ్చు, పసిపిల్లలకు కూడా పోయొచ్చు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరూ తాగొచ్చు. హెల్త్ డ్రింక్ అంటారు అది, హెల్త్ డ్రింక్ మేడం. అది కళ్ళు అయిపోయింది అనుకోండి, దాంట్లో నువ్వు మత్తు వస్తుంది, అది ఆల్కహాల్ మాదిరి అనమాట. ఆ మత్తు పదార్థం అయిపోతే ఇంకా అది ఆల్కహాలే కదా.
అనగానే ఇది మంచిది. అదే చెట్టు నుంచి వస్తుంది, సేమే తీస్తారు కానీ అది బయట ఉంటే కనుక టేస్ట్ మారిపోతుంది, పులుపు వస్తుంది. ఇది స్వీట్ ఉంటుంది మేడం. 75.
ఈ నీరా కేఫ్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్లెస్ రోడ్ దగ్గర పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుందంట. అక్కడ దగ్గర వాళ్ళు ఎవరు ఉంటే ఖచ్చితంగా ఒకసారి కేఫ్కి వెళ్ళండి. అక్కడ ఇలాంటి బుట్టలు కూడా మనకి అందుబాటులో ఉంటాయంట. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.